హలో అందరికీ, ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నా ఇది కిచెన్లో కోసం. చాలా ఇష్టం నాకు, చాలా యూజ్ అవుతుంది కూడా. కాకుంటే తెప్పించుకున్న తర్వాత సైజ్ సెట్ అవుతుందా, లేకపోతే ప్లాస్టిక్ బెస్టా, లేకపోతే స్టీల్ బెస్టా అవన్నీ ఆలోచించి ఇది తెప్పించుకున్నా అనమాట. వీటిల్లో మనకి చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో తెప్పించుకున్న ఇది వచ్చేసి నాకు 860 పడింది. ఆర్డర్ రిసీవ్ చేసుకున్న తర్వాత ఈ 2 పేపర్స్, ఈ ప్యాకెట్ వచ్చిందనమాట. లోపల చూడడానికి చాలా చిట్టిగా ఉంది, ఎలా ఉంటుందో ఏమో అనుకున్నా. చాలా వెయిట్ ఉంది, పట్టుకుంటే చాలా హెవీగా ఉందన్నమాట. వెయిట్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది స్టీల్ అనేది. ఇంకా 2 స్లిప్స్ అంటారా, ఒకటి బిల్లు, ఇంకొకటి వచ్చేసి ఎలా ఫిట్ చేసుకోవాలని ఒక పేపర్ ఇచ్చారనమాట, పిక్. ఇంత సోది చెప్తాంది, ఇది యూజ్ఫుల్లా కాదా అనుకుంటున్నారా? ఖచ్చితంగా చాలా మందికి అయితే యూజ్ అవుతుంది. నేను 4-5 ఇయర్స్ నుంచి కొనాలనుకుంటున్నా దీన్ని. ఎందుకు ఇప్పుడు కొన్నానంటే బాగా ఆలోచించాను అనమాట. ప్లాస్టిక్ బెస్టా, వీటిలో రౌండ్ బెస్టా, లేకపోతే స్క్వేర్ బెస్టా అన్నీ ఆలోచించి ఇది తెప్పించుకున్నా. నేను కొన్ని పిక్స్ యాడ్ చేస్తా చూడండి. ఇలాంటివి ఏవి తెప్పించుకున్నా కూడా మనకి ప్లేస్ అనేది ఖచ్చితంగా వేస్ట్ అవుతుంది. ఖచ్చితంగా మనం ఒక చోట పెట్టాలన్నమాట కింద, అప్పుడు ప్లేస్ అనేది వేస్ట్ అవుతుంది, మనకు అడ్డంగా కూడా ఉంటుంది. నేను కొంచెం అడ్డం లేకోకుండా మనకి కొంచెం ప్లేస్ చిన్న కిచెన్ ఉన్నప్పుడు అడ్జస్ట్ చేసుకోవాలి కదా, కాబట్టి అట్లా అడ్జస్ట్ చేసుకునేలాగా తెప్పించుకున్నాను అనమాట ఈ స్టాండ్ అనేది. ఇవి చాలా మోడల్స్ ఉంటాయి, కాకపోతే ప్లేస్ అనేది మనం ఖచ్చితంగా వాటి కోసమని సపరేట్ ప్లేస్ పెట్టాలి. నేను తెప్పించుకునేది అయితే గోడకి సెట్ చేసుకోవడమే, ఏం అవసరం లేదు ప్లేస్ అనేది. తర్వాత వాష్ చేసినవి ఆరే వరకు వెయిట్ చేయాల్సిన అవసరం అయితే అస్సలు ఉండదు. దీన్ని మనకి మొత్తం ఫిక్స్ చేసి అయితే ఇవ్వరు, మొత్తం ఇలా ఇస్తారనమాట. మనమే సెట్ చేసుకోవాలి. పేపర్లో పిక్ అయితే ఇస్తారు, ఆ పిక్ని చూసి సేమ్ అలా సెట్ చేసుకుంటే సరిపోతుంది. నిజంగా చెప్తా ఉన్నా క్వాలిటీ అయితే సూపర్ వచ్చిందండి. ఇది 860 రూపీస్ పడింది. ఇంత చిన్నది 860 రూపీస్ పడిందా, మాకు పెద్దదే వచ్చింది అనుకుంటా ఉంటారు. క్వాలిటీ చాలా బాగుంది, స్టీల్ అనేది మంచిగా ఇచ్చారనమాట. వీటికి సంబంధించిన నట్లు అవన్నీ కూడా ఇచ్చారండి. నట్టుకు క్యాప్స్ కూడా ఇచ్చారనమాట, ఊడిపోకోకుండా. బయట షాప్లో తీసుకుంటే ఇంకా తక్కువ పడచ్చు కదా అనుకోవచ్చు, కానీ నేను ఒక 3-4 షాపులు అయితే చెక్ చేశాను అనమాట. ఎక్కడ ఈ క్వాలిటీలో అయితే ఆ కాస్ట్కు లేదు. మెయిన్ అసలు ఈ మోడలే లేవన్నమాట. ఇందులో నేను 2 మోడల్స్ అయితే ఆర్డర్ పెట్టుకున్నా. ఇది వచ్చేసి ఒక మోడల్, ఇంకో మోడల్ కూడా వస్తుంది. దీన్ని అయితే ఫిక్స్ చేయనండి, జస్ట్ పెట్టి చూస్తా అనమాట. టుమారో ఇంకొకటి వస్తుంది, దాన్ని కూడా సెట్ చేసుకొని రెండిట్లో ఏది బెస్ట్ అనిపిస్తే ఆ రెండిట్లో ఒకటి పెట్టుకుంటా అనమాట. నేను మన సైజ్కి, మన షింకు సైజ్కి తగ్గట్టు మనకి స్థలం ఉన్నదాన్ని బట్టి మనం సెట్ చేసుకోవాలి. ఇంకా దీని ఫిట్టింగ్ విషయానికి వస్తే చాలా ఈజీగా ఫిట్ చేసుకోవచ్చు. ఈ విధంగా జస్ట్ హోల్స్ ఇస్తారండి. ఆ హోల్స్లో చిన్న చిన్న నట్స్ ఉంటాయి, అవన్నీ తిప్పేసేయడమే పెట్టి అంతే, చాలా ఈజీగా పెట్టేసుకోవచ్చు. తర్వాత చుట్టూతా మనం గిన్నెలు పెట్టుకున్నా కూడా అవి కింద పడిపోకోకుండా చుట్టూతా చిన్న చిన్న స్టాండ్స్ లాగా ఇచ్చారనమాట, స్టిక్ లాగా సన్నగా. ఇది తెప్పించుకోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే నేను గిన్నెలు కడిగిన తర్వాత షింకులో కడిగిన తర్వాత పక్కనే పెట్టాలన్నమాట. అవి ఆరే వరకు లోపల పెట్టలేము, అలాగనే అక్కడ వెజిటేబుల్స్ కట్ చేసుకోకుండా ఉండలేమన్నమాట. అట్లా అడ్డం అవుతా ఉంది నాకు, అందుకనేసి ఇది తెప్పించుకున్నా. కానీ చిన్నదే కావాలి నాకు షింకు పైన, ఎందుకంటే మేము ఉండేది ఇంట్లో ఇద్దరమే కాబట్టి ఇంత చిన్నదైతే సరిపోతుంది. కాకపోతే నేను దీంట్లో డబల్ స్టెప్ ఉండేది కూడా తెప్పించుకుంటున్నా, అది కూడా చూద్దామనేసి. ఇది ఓన్లీ సింగిల్ స్టెప్పే కదా, ఇంకొకటి డబల్ వస్తుందండి, అది కూడా సేమ్ కాస్టే, కానీ క్వాలిటీ అవన్నీ తెలియదు నాకు వచ్చే వరకు కూడా. ఇదైతే సూపర్ ఉంది నిజంగా, క్యూట్గా.
ఇది ఫిట్ చేసే టైంలో నాకు చాలా డౌట్స్ వచ్చాయన్నమాట. ఏంటంటే దీన్ని వాల్కి సెట్ చేస్తాము, సెట్ చేసిన తర్వాత ప్లేట్స్ ఇక్కడ పెడితే ప్లేట్స్ నిలబడతాయా, కొంచెం వెడల్పు ఉంటాయి కదా, అక్కడ నుంచి పడిపోతాయేమో అని డౌట్ వచ్చింది. దీనికి బ్యాక్ సైడ్ ఒక చిన్న స్టాండ్ లాగా ఇచ్చారనమాట. అది వాల్కి ఫస్ట్ ఫిక్స్ చేసుకుని తర్వాత దీన్ని ఫిక్స్ చేసుకోవాలి. కాబట్టి మనకి వాల్కి స్టాండ్కి మధ్యలో ఒక గ్యాప్ ఉంటుందన్నమాట. ఆ గ్యాప్ సరిపోతుంది. మళ్ళీ మనం దీన్ని మామూలుగా షింకు పైన మ్యాక్సిమం టైల్సే ఉంటాయి. టైల్స్ పైన హోల్స్ చేయాలంటే చాలా కష్టం నిజంగా. ఏదైనా కొంచెం డ్యామేజ్ అయిందనుకో టైల్స్ అన్నీ ఊడి కింద పడిపోతాయి. చాలా జాగ్రత్తగా చేసుకోవాలన్నమాట. అలాగే ట్యాప్స్ దగ్గర హోల్స్ పెట్టేటప్పుడు కూడా ట్యాప్ పైపులు ఉంటాయి కదా, అవి లోపల ఉంటాయి, గోడ లోపల చూసి పెట్టుకోవాలి హోల్స్ అనేటివి. అందుకనేసి నేను ఫిక్స్ చేయాలనుకోలేదు. జస్ట్ అన్నీ సెట్ చేసేసుకొని ఒకసారి పెట్టి చూద్దాము ఎలా ఉంది, సైజ్ ఎలా ఉంది, అవన్నీ నాకు తెలిస్తే అర్థమవుతుంది అనమాట. ఇది ఓకేనా కాదా అని నేను నా దగ్గర ఉన్న షింకుకి మొత్తం ఫిక్స్ చేసిన తర్వాత చాలా గట్టిగా స్టాండర్డ్గా చాలా బాగుంది. నిజంగా ఎవరైనా తెచ్చుకోవాలి అనుకుంటే ఒక చిన్న ఫ్యామిలీకి చాలా బాగుంటుంది ఇదైతే కూడా. కిచెన్లో ఎక్కడ పెట్టాలి అనేది చూపిస్తా పదండి. ఇప్పుడు కిచెన్ ఇది కదా, ఇక్కడ వచ్చేసి గిన్నెలు అవన్నీ వాష్ చేసుకునే బేసిన్ అనమాట. ఇదిగో ఇక్కడ పెట్టాలి నేను పైన. షింకు దగ్గర ట్యాప్స్ ఉంటాయండి. ట్యాప్స్ పైనే మనం దీన్ని ఫిక్స్ చేసుకోవాలి. ట్యాప్స్ పైన ఖచ్చితంగా పైప్స్ ఉంటాయి అన్నమాట. కాబట్టి హోల్స్ పెట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. నేను ట్యాప్స్ బిగిస్తారు కదా, వాళ్ళని పిలిచి హోల్స్ పెట్టిద్దాంలే అనుకున్నా. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఎప్పటి నుంచో వెయిట్ చేస్తా ఉన్నా కదా, ఇట్లా పెట్టేసరికి ఎంత హ్యాపీగా అనిపించిందో నాకు. దీన్ని ఇక్కడ ఫిక్స్ చేసుకున్నామంటే మనం వాష్ చేసినవన్నీ ఇక్కడ పెట్టేసుకోవచ్చు అంతే. ఇంకా తర్వాత పక్కన బండపైన పెట్టడం, ఆరే వరకు వెయిట్ చేయడం, తర్వాత లోపల పెట్టుకోవడం అవన్నీ అవసరం లేదు. వాష్ చేసిన అక్కడ పెడితే అవి ఆరుతూ ఉంటాయి ఆటోమేటిక్గా. గిన్నెలు ఎప్పుడు తడిగా ఉన్నప్పుడు లోపల పెట్టేయకూడదండి, కాబట్టి ఖచ్చితంగా ఆరనివ్వాలన్నమాట. ఈ విధంగా ప్లేట్స్ పెట్టామంటే కింద పడిపోతాయేమో అని డౌట్ ఉండేది నాకు. తర్వాత అర్థమైంది నాకు, ఈ స్టాండ్కి బ్యాక్ సైడ్ ఒక చిన్నది వస్తుంది అనమాట. దానికి దానికి గ్యాప్ ఉంటుంది. అప్పుడు ప్లేట్స్ అనేటివి కంఫర్ట్గా నిలబడతాయి. ఈ విధంగా వాష్ చేసుకున్నప్పుడు తలకి తగులుతుందేమో లేకపోతే ముందుకు వస్తుందేమో అలాంటి చాలా డౌట్స్ ఉండేటివి నాకు ఇది వచ్చేంత వరకు కూడా. ఒకవేళ ఫ్యూచర్లో ఫిల్టర్ తెచ్చుకుంటే ఆ పక్క బటన్ ఉంది కదా, ఆ బటన్ దగ్గర బిగించేసుకుంటాము, అడ్డం ఏమి ఉండదు. చూడండి దగ్గర నుంచి చూపిస్తాను, నిజంగా చాలా మంచి క్వాలిటీతో వచ్చింది. బజార్లో ఎన్ని షాపులు వెతికానండి ఇలాంటి దానికోసం, అస్సలు దొరకలేదు నాకు. అమెజాన్లో కూడా వెతికాను, దొరకలేదు. ఫ్లిప్కార్ట్లో దొరికింది. ఇంతే కాదండి, సైడ్స్ కూడా హుక్ లాగా ఇచ్చారనమాట. ఒక 6 ఒక 8 అలా ఇచ్చారు మనకి. ఆ హుక్స్ పెట్టుకున్నాం అనుకో, స్పూన్స్ తగిలించుకోవడానికి, కప్స్ తగిలించుకోవడానికి అలా కూడా యూజ్ అవుతుంది. ఇప్పుడు పెట్టి చూపిస్తా చూడండి. ఇప్పుడు ప్లేట్స్ అన్నీ కూడా ఈ విధంగా ఒక సైడ్ పెట్టుకుంటా అనమాట నేను. అలా ఏ సైడ్ పెట్టినా కూడా ఫస్ట్ ఆరిన తర్వాతనే పెట్టాలన్నమాట. అంతవరకు వెయిట్ చేయాలి, అక్కడే ఉంచాల్సిందే. నేను కట్ చేసుకోవడానికి వెజిటేబుల్స్ వాటన్నిటికి ఇబ్బంది అవుతా ఉంది, అందుకని ఇది తెప్పించుకున్నాను అనమాట. ఇక్కడ హోల్స్ వేసుకునేటప్పుడు కూడా టైల్స్ పైన కాబట్టి చాలా జాగ్రత్తగా వేసుకోవాలండి.
ఎందుకంటే ఒక్కసారి ఒక టైల్ ఊడిందంటే ఇంక అన్నీ ఊడిపోతాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా సేఫ్గా వేసుకోవాలి. ఈ విధంగా గ్లాసెస్ పెట్టుకోవడానికి 6 ఇచ్చారనమాట. ప్లేట్స్ అన్నీ 6 ఇచ్చారు. మనకి ఒక్కొక్క ప్లేటే పెట్టాం కదా, ఒక 2 కూడా పెట్టుకోవచ్చు ఒక దాంట్లో మనము. మాకైతే ఇది పర్ఫెక్ట్ సరిపోతుంది. కాకపోతే వెయిట్ చేస్తా ఉన్నా ఇంకొకటి ఎలా ఉంటుందో చూద్దామనేసి ఫిక్స్ చేయకోకుండా. ఇక్కడ సైడ్స్ ఇలా హుక్స్ ఇచ్చారనమాట, ఇట్లా కప్స్ హ్యాంగ్ చేసుకోవడం కోసం. అంటే కప్సే కాదు, గరిటెలు అవన్నీ కూడా హ్యాంగ్ చేసుకోవచ్చు, మన ఇష్టము. నేను అక్కడ ఉండేటివన్నీ తీసేసి ఇందులో ఫిక్స్ చేసుకుంటా ఇది వచ్చిన తర్వాత. ఇక్కడ వాష్ చేసింటి పడిపోకోకుండా ఈ విధంగా స్టిక్ లాగా ఇచ్చారనమాట. తర్వాత ఇది వచ్చేసి వాల్కి ఉంటుంది, బ్యాక్ సైడ్ మనకి ఈ గ్యాప్ ఉంటుంది మనకి వాల్కి దీనికి. అప్పుడు మనకి ప్లేట్స్ అనేటివి పర్ఫెక్ట్గా నిలబడిపోతాయి దాంట్లో. ఇంకో స్టాండ్ వచ్చిందంటే రెండిట్లో బెస్ట్ ఏదనేసి నాకు పర్ఫెక్ట్గా ఏది సరిపోతుంది అనేసి చూసుకొని ఒకటైతే ఫిక్స్ చేయించుకుంటా. కొంచెం తొందర ఎక్కువైపోయింది అనుకో, వాష్ చేసిన తర్వాత గిన్నెలన్నీ తడి ఆరకముందే మనం లోపల పెట్టేస్తూ ఉంటాం. అలా ఎప్పుడు పెట్టకూడదండి. బొద్దింకలు, బల్లులు అలాంటివన్నీ వస్తాయన్నమాట తడి ఉండడం వల్ల. కాబట్టి ఇలాంటిది ఖచ్చితంగా ఉంచుకోవడం చాలా మంచిది. చాలా వరకు రౌండ్గా ఉండేటివి ప్లాస్టిక్ లాంటివి అలాంటివి కూడా పెట్టుకుంటూ ఉంటారు. కాకపోతే ప్లేస్ ఉండే వాళ్ళు అలాంటివన్నీ ప్రిఫర్ చేయొచ్చు. నాకైతే అంత పెద్ద ప్లేస్ లేదు కిచెన్లో, కాబట్టి తెప్పించుకున్న షింకు పైన ఫిక్స్ చేద్దామనేసి. చూడండి, స్టీల్ అనేది చాలా మంచిగా ఇచ్చారు, చాలా బాగుంది. ఎవరైనా కొనుక్కోవాలనుకుంటే తీసుకోండి. ఎవరైనా సింగిల్ రూమ్స్లలో ఉండి అలా వర్క్ చేసుకుంటా ఉండేవాళ్ళు వాళ్ళకైనా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది ఇది. దీన్ని చూసిన తర్వాత మా ఇంట్లో వాళ్ళు కూడా అన్నారు, ఇంత చిన్నది అంత కాస్టా అని. కాకోకుంటే దీన్ని చూసిన తర్వాత దగ్గర నుంచి పట్టుకొని క్వాలిటీ చాలా మంచిగా ఇచ్చారు, స్టీల్ అనేది చాలా బాగుందని కూడా చెప్పారు. ఒకవేళ పెద్ద ఫ్యామిలీ ఉండి ఎక్కువ గిన్నెలు ఉంటాయి అనుకునే వాళ్ళైతే వీటిల్లో పెద్దది ఉంటుంది, పెద్ద స్టాండ్, అవి కూడా అవైలబుల్ ఉన్నాయి. అవి ఇంకా కాస్ట్ తక్కువ ఉన్నాయండి దీనికంటే కూడా. ఎప్పుడైనా కొంచెం చిన్నగా ఉండి కొంచెం క్యూట్గా చూడడానికి ఇలా ఉండేటివి కొంచెం కాస్ట్లీగా ఉంటాయి, కొంచెం హెవీగా ఉండేటివి కొంచెం కాస్ట్ తక్కువే ఉంటాయి అనిపించింది నాకు. దీంట్లో ఇదే మోడల్లో 2 స్టెప్స్ వస్తాయి అన్నమాట. కింద గిన్నెలు వాష్ చేసింటివి పెట్టుకోవడం కోసం ఇప్పుడు ఇచ్చారు కదా కింద ఒకటే స్టెప్, అలా 2 వస్తాయి మనకి. అది కూడా సేమ్ కాస్టే, అది కూడా వస్తుంది, అది కూడా చూపిస్తా. ఇంతేనండి, చూసారు కదా, ఇదైతే బాగా యూస్ఫుల్ నాకు. ఎవరికైనా లింక్ కావాలంటే కామెంట్ చేయండి, లింక్ ఇస్తాను. చాలా మంచి క్వాలిటీతో ఉంది, ఎవరైనా కావాలనుకుంటే తీసుకోండి. ఫ్లిప్కార్ట్లో తీసుకున్నా నేను. చాలా మోడల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.